తమిళనాట త్రీ లాంగ్వేజ్ వార్ నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది. ఎంతలా అంటే బడ్జెట్ కాపీపై హిందీ రూపీ సింబల్ ను స్టాలిన్ సర్కార్ తొలగించేంతలా లాంగ్వేజ్ లోనే నడుస్తోంది. త్రిభాషా విధానంలో కేంద్రం తీరుకు నిరసనగా దేశ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా రూపాయి సింబల్ ను డీఎంకే తొలగించడం తీవ్ర దుమారం రేపుతోంది.
వద్దంటే వద్దంటూ త్రిభాషా విధానాన్ని ఖరాఖండిగా వ్యతిరేకిస్తూ వస్తుంది తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం. జాతీయ విద్యా విధానం పేరుతో తమిళనాడుపై హిందీని రుద్దాలని చూస్తే ఊరుకోం, ఉద్యమిస్తూనే ఉంటామంటూ కేంద్రంపై యుద్ధం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా డీఎంకే నేతలు హిందీకి వ్యతిరేకంగా గత కొన్ని రోజులుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే తాజాగా కేంద్రం తీరుపై వ్యతిరేకతను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది స్టాలిన్ ప్రభుత్వం. ఏకంగా బడ్జెట్ కాపీపై హిందీ రూపీ సింబల్ను తొలగించేసింది. దానికి బదులు తమిళంలో రూపాయి సింబల్ను ప్రింట్ చేసింది. హిందీ భాషకు తాము ఎప్పటికీ వ్యతిరేకమేనంటూ ఈ విధంగా కూడా కేంద్రానికి తెలిసేలా చేసింది. బడ్జెట్ సమావేశాల్లో ప్రధాని మోదీపై విరుచుకుపడ్డారు తమిళ సీఎం స్టాలిన్. హిందీని అన్ని రాష్ట్రాలపై రుద్దాలని చూస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. మోదీ ఆటలు తమిళనాడులో సాగవన్నారు. ఎట్టి పరిస్థితులలో రాష్ట్రంలో త్రిభాషా విధానం అమలు కాదని మరోసారి తేల్చి చెప్పారు. తన సొంత రాష్ట్రం గుజరాత్కు నిధులు తరలించుకుపోతున్నారంటూ మోదీపై విమర్శలు గుప్పించిన స్టాలిన్ కొత్త విద్యా విధానం అమలుకు నిధులు ఇవ్వబోమని బ్లాక్మెయిల్ చేసినా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. రూపీ సింబల్ను మార్చడంపై Tamil Nadu BJP chief Annamalai full serious అయ్యారు. తమిళుడు రూపొందించిన చిహ్నాన్ని డీఎంకే విస్మరిస్తోందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ డీఎంకే ఎమ్మెల్యే కుమారుడు విద్యావేత్త అయిన ఉదయ్ కుమార్ రూపొందించిన సింబల్ని భారతదేశం స్వీకరించి మన కరెన్సీకి చిహ్నంగా చేరిస్తే ఇప్పుడు దాన్ని తొలగించడం స్టాలిన్ మూర్ఖత్వానికి నిదర్శనమంటూ ఎక్స్ వేదికగా విరుచుకుపడ్డారు. డీఎంకే సర్కార్ తీరుపై ఇటు మరో బీజేపీ నేత తమిళిసై కూడా ఫైర్ అయ్యారు. రూపీ సింబల్ తొలగించి ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా డీఎంకే ప్రవర్తిస్తోందని మండిపడ్డారు. డీఎంకే సర్కార్కు తమిళంపై ప్రేమ లేదని, జాతీయ సింబల్ను అవమానించి కావాలని డ్రామా చేస్తున్నారని ఆరోపించారు.
Why they want to act like this, dramatize like this? So they were in the power in the center for so many years. Why didn't they think about that?
మొత్తంగా ఎవరెలాంటి విమర్శలు చేసినా హిందీ అన్న పదమే తమిళనాడులో కనపడకుండా చేస్తామంటున్నారు డీఎంకే నేతలు. బీజేపీకి ధీటుగా కౌంటర్ అటాక్ చేస్తున్నారు.